Welcome to Telangana Velugu, నేను మీ రాజు. సో ఇటు రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కీలక అప్డేట్ చెప్పడం అనేది జరిగింది. సో రీసెంట్ గానే సర్పంచ్ అలాగే వార్డు మెంబర్ ఎన్నికలు ముగిశాయి. ఇప్పుడు ఆ, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి జనవరి పదిన ఓటర్ జాబితా సిద్ధం చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. సో దాదాపుగా మూడు నెలల లోపల, అంటే ఈ మార్చ్ ఎగ్జామ్స్ లోపల మున్సిపల్ ఎన్నికలు కంప్లీట్ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. సో రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు ఎలక్షన్ కమిషన్ సిద్ధమవుతుంది. మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల వారీగా ఓటర్ల జాబితా సిద్ధం చేసుకోవాలంటూ షెడ్యూల్ విడుదల చేసింది. జనవరి ఒకటిన ముసాయిదా ఓటర్ జాబితాలు ప్రదర్శించి అభ్యంతరాలు స్వీకరించాలని అధికారులను ఆదేశించింది. అదే నెల పదిన తుది ఓటర్ జాబితాను విడుదల చేయాలని పేర్కొంది. కాగా ఫిబ్రవరిలో ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. సో ఇప్పటికంటే ఫిబ్రవరి వరకు, ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఎన్నికలు కంప్లీట్ చేయాలి. సో మొదటగా అంటే ఇప్పుడు మహబూబ్ నగర్ కావచ్చు, తర్వాత ఇక్కడ నల్గొండ కావచ్చు, అక్కడ ఇప్పుడు షాద్నగర్ లాంటి అక్కడ మున్సిపాలిటీలు ఉంటాయి. ఆ మున్సిపాలిటీ ఎన్నికలు మొదటగా కంప్లీట్ చేయాలి. మున్సిపాలిటీల తర్వాత జిహెచ్ఎంసి కార్పొరేటర్ ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. సో మొత్తానికి జనవరి పదిన వరకు ఓటర్ల తుది జాబితాని పంపించాలని చెప్పేసి, రేపు ఒకటో తేదీ నుంచి ముసాయిదా చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించినట్లు కూడా తెలుస్తుంది. సో ఇదే జరిగితే రేపు సంక్రాంతి తర్వాత నోటిఫికేషన్ వచ్చి పదో అంటే ఫిబ్రవరి వరకు ఈ స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు, అంటే ఆల్రెడీ సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరి చూడాలి, అంటే రాష్ట్ర ప్రభుత్వం రేపు ఫిబ్రవరి వరకు కంప్లీట్ చేస్తే తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, ఇట్లాంటి ఎన్నికలు ఉండే అవకాశం ఉంది. తర్వాత మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి త్వరగా త్వరగా అంటే తొందర తొందరగా చేసుకుంటూ పోతే ఒక రకంగా బర్డెన్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి తగ్గే అవకాశాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. చూస్తూనే ఉండండి Telangana Velugu.